రైతులు గుర్తింపు సంఖ్య పొందేందుకు మీ స్థానిక రైతు సేవా కేంద్రాలను సంప్రదించాలని ప్రకాశం జిల్లా రాచర్ల వ్యవసాయ శాఖ అధికారి అబ్దుల్ రఫిక్ రైతులకు విజ్ఞప్తి చేశారు. భూమి కలిగిన ప్రతి రైతుకు గుర్తింపు ఉండాలన్న ఉద్దేశంతో 11 అంకెల గుర్తింపు అంకెను కేటాయిస్తున్నట్లు తెలిపారు. దీనివల్ల భవిష్యత్తులో ప్రభుత్వం నుంచి లభించే పథకాలను రైతులు పొందవచ్చని తెలిపారు. ఆధార్ కార్డు, పొలం పాస్ పుస్తకం, మొబైల్ నెంబర్తో మీ స్థానిక రైతు సేవా కేంద్రాలను సంప్రదించి రైతులు రైతుల గుర్తింపు సంఖ్యను పొందాలని వ్యవసాయ శాఖ అధికారి విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ అబ్దుల్ రఫిక్. నేను రాచర్ల మండల వ్యవసాయాధికారిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే కొత్తగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రైతుకి, అంటే భూమి ఉన్న ప్రతి రైతుకి ప్రత్యేక విశిష్ట గుర్తింపు సంఖ్య ఇవ్వాలని యోచనలో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఈ సంఖ్య మొత్తం 11 అంకెలుగా ఉంటుంది. అంటే రాష్ట్రంలో భూమి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రతి ఒక ప్రత్యేక ఆధార్ లాగా ఒక సంఖ్య కేటాయించబడుతుంది. ఈ సంఖ్య రావడం వల్ల పలు సబ్సిడీలలో కానీ, పిఎం కిసాన్ కానీ, అన్నదాత సుఖీభవ, ఇతర వ్యవసాయ యంత్ర పరికరాలు తీసుకోవడానికి కానీ, సబ్సిడీ మీద విత్తనాలు తీసుకోవడానికి కానీ ఖచ్చితంగా ఈ సంఖ్య అనేది ఉపయోగపడుతుంది. ప్రతి రైతు ఈ సంఖ్య ఖచ్చితంగా తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ సంఖ్య తీసుకోవడానికి మీ పరిధిలో ఉన్న రైతు సేవా కేంద్రం నందు వెళ్ళేసి అక్కడ విలేజ్ విఏఏ ఉంటారు. వారికి మీ యొక్క 1B register plus Aadhaar xerox plus phone number తీసుకొని వెళ్తే వాళ్ళు ఫార్మర్ రిజిస్టర్ పోర్టల్లో మీ పేరుని, ఆధార్ నెంబర్ అవన్నీ నమోదు చేసి మీకు ప్రత్యేక రైతు సంఖ్య ఇవ్వడం జరుగుతుంది.